మహా సంతాన సౌభాగ్యాన్ని ప్రసాదించే మహాలయ పక్షాలు. ఈ నియమాలు పాటిస్తే ఆటంకాలు తొలగిపోతాయి. మహాలయ పక్షం అంటే ఏమిటి? ఆ రోజుల్లో ఏం చేయాలి? ఏమి చేయకూడదు అనే విషయాలు పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. పితృదేవతలకు ఆత్మశాంతి కలిగించే కోసం ఉద్దేశించిన మహాలయ పక్షాల్లో పదిహేను రోజుల పాటు పితృదేవతల తర్పణ, శ్రాద్ధ విధులు, పేదలకు అన్నదానం నిర్వహించాలి. అసలు శుభకార్యాలు నిషేధమైనవి. ఈ మహాలయ పక్షాలు ఎప్పటి నుంచి, మహాలయ పక్షంలో ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనే విషయాలు ఈ కథనంలో విపులంగా తెలుసుకుందాం. మహాలయ పక్షం అంటే కమలాకర భట్టు కృత మూల ఆధారంగా భగవంతుడు సుబ్రహ్మణ్య రచించిన నిర్ణయం సింధూర ధర్మ సింధూర నిర్ణయం దీపక గ్రంథంలో వివరించిన ప్రకారం మహాలయ పక్షంలో పితృతర్పణాలు, పేదలకు అన్నదానం, యథా యథావిధిగా శ్రాద్ధ విధులు నిర్వహిస్తే పితృదేవతలు సంవత్సరం అంతా తృప్తి చెంది వంశాభివృద్ధి కలుగుతుందని శాస్త్రవచనం. అంతేకాదు, శాస్త్రంలో చెప్పిన విధంగా మహాలయ పక్షంలో పితృ కార్యక్రమాలు నిర్వహిస్తే పితృదేవతలకు ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. పక్షాలు ఎప్పటి నుంచి? తెలుగు పంచాంగం ప్రకారం మహాలయ పక్షాలు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి మొదలై సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ ఆదివారం మహాలయ అమావాస్యతో ముగుస్తాయి. ఈ పదిహేను రోజుల పాటు శుభకార్యాలు నిషేధం. మహాలయ పక్షాల గురించి పౌరాణిక కథ. పట్టిందల్లా బంగారం. దానశీలిగా పేరు పొందిన కర్ణుడు మరణానంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గంలోనికి వెళుతుండగా మార్గమధ్యంలో ఆకలి, దప్పిక కలిగాయి. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపించింది. కోసుకుని తిందామని నోటితో పట్టుకోగా ఆశ్చర్యం! ఆ పండు కాస్త బంగారు ముద్దగా మారిపోతుంది. ఆ చెట్టుకున్న పండు కాదు, మిగతా ఏ చెట్టు పండ్లు కోయబోయినా అదే అనుభవం ఎదురైంది. ఇలా లాభం లేదని కనీసం దప్పికైనా తీర్చుకుందామనుకునేసరికి ఆ నీరు కూడా బంగారంగా మారిపోయింది. చివరకు కర్ణుడు స్వర్గలోకానికి వెళ్ళగా అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురైంది. కర్ణుని తప్పిదం తెలిపిన అశరీరవాణి. దానితో కర్ణుడు తాను చేసిన తప్పేమిటి, తనకిలా ఎందుకు జరుగుతుందని మోసపోతుండగా అశరీరవాణి కరుణా, నువ్వు దానశీలిగా పేరు పొందావు. నీ చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపంలోనే చేశావు కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నదానం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకీ దుస్థితి ప్రాప్తించిందని పలికింది. తండ్రి సూర్యుడిని ప్రార్థించిన కర్ణుడు. కర్ణుడు తన తండ్రి అయిన దగ్గరికి వెళ్ళి పరిపరి విధాలుగా ప్రాధేయపడి ఆయన కోరిక మేరకు ఇంద్రుడు కర్ణునికి ఒక అపురూపమైన అవకాశాన్నిచ్చాడు. ఇంద్రుడు కర్ణుని వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నదానం పెట్టి మాతాపితృలకు తర్పణాలు వదిలి తిరిగి రమ్మని పంపించాడు. భూలోకానికి తిరిగి వచ్చిన కర్ణుడు ఇంద్రుని సూచన మేరకు కరుణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులతో అందరికీ అన్న సంతర్పణం చేశాడు. పితృలకు తర్పణాలు వదిలాడు. తిరిగి మహాలయ అమావాస్య నాడు స్వర్గానికి వెళ్ళాడు. ఎప్పుడైతే కరుణుడు అన్న సంతర్పణాలు పితృదేవతలకు చేశాడో అప్పుడే ఆయనకు కడుపు నిండా ఆకలి తీరింది. కరుణుడు మరణించిన తరువాత తిరిగి వచ్చి భూలోకంలో అన్నదానం చేసి భూలోకంలో గడిచి గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం అనగా పదిహేను రోజులకు మహాలయ పక్షం అని పేరు. ఈ మహాలయ పక్షంలో చివరి రోజు అమాల మహాలయ అమావాస్యగా పిలుస్తాం. పితృదోషాలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం పితృదోషాల వల్ల అనేక రకాలైన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ముఖ్యమైన పనులన్నీ పదే పదే ఆటంకాలు, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం, కుటుంబంలోని స్త్రీలకు చిన్న వయసులోనే వైధవ్యం కలగడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యత లేకపోవడం, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, సంతానం వల్ల తీవ్ర సమస్యలు ఏర్పడడం వంటివి సంభవిస్తాయి. మహాలయ పక్షంలో పాటించవలసిన నియమాలు. మహాలయ పక్షంలో పదిహేను రోజుల పాటు పితృదేవతలను స్మరించుకోవాలి. ప్రతిరోజు విధిగా ఒంటిపూట భోజనం చేస్తూ భూశయనం చేయాలి. మద్యపానాలు ముట్టరాదు. బ్రహ్మచర్యం పాటించాలి. పితృదేవతలకు ప్రతినిత్యం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో జలతర్పణాలు వదలాలి. పదిహేను రోజులు వీలు కాని వారు కనీసం మహాలయ అమావాస్య రోజైనా తర్పణం వదలాలి. జుట్టు, గోళ్ళు కత్తిరించుకోకూడదు. కాకులకు ఆహారం ఇవ్వాలి. పదిహేను రోజుల పాటు అన్నదానం చేస్తే విశిష్టమైన ఫలితాలు ఉంటుంది. పేదలకు వస్త్రదానం చేయాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలంతో సత్కరించాలి. చివరగా మహాలయ పక్షం పదిహేను రోజులు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. మహాలయ అమావాస్య రోజు తర్పణ కార్యక్రమాలు పూర్తి చేశాక శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. తిరిగి శుభకార్యాల శ్రీకారం చుట్టాలి. స్కంద పురాణం ప్రకారం మహాలయ పక్షంలో చేసే శ్రాద్ధ కర్మలు, దానం, పుణ్య కార్యక్రమాల వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వంశాభివృద్ధి అవుతుంది. పితృదోషాలు వల్ల జీవితంలో ఎదురయ్యే అన్ని ఆటంకాలు తొలగిపోతాయి.